Hi అందరికీ జై భీమ్. నేను మీ నవీన్ అండి. కుప్పం నియోజకవర్గంలో మొన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నామినేషన్ కార్యక్రమాన్ని శ్రీ నారా భువనేశ్వరి అమ్మగారి చేతుల మీదుగా అతి ఘనంగా నామినేషన్ వేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తండోపతండాలుగా కని విని ఎరుగని రీతిలో హాజరయ్యి అమ్మగారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడం జరిగింది. సో దీన్ని చూసి ఓర్వలేకుండా ఈ వైసీపీ భరత్ గారు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులందరూ కూడా సవాల్ విసురుతా ఉన్నారు. కుప్పం నియోజకవర్గంలో మేము నామినేషన్ వేసేటప్పుడు మా సత్తా చూపిస్తాం, మా వైసీపీ క్యాడర్ ఎక్కువ ఉంది, వైసీపీకి జనాదరణ కుప్పంలో ఉంది అనేసి చెప్తా ఉన్నారు. సో మీకు ఛాలెంజ్ విసురుతా ఉన్నా, మీకు నిజంగానే దమ్ముంటే మీకు నిజంగానే దమ్ముంటే కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని బార్డర్లు క్లోజ్ చేద్దాం. ఆ రోజు కర్ణాటక బార్డర్ అయితేనేమి, తమిళనాడు బార్డర్ అయితేనేమి, ఇటు పుంగనూరు రూట్ అయితే ఏమి, ఈ అన్ని భాగాలు కూడా క్లోజ్ చేసి మీరు నామినేషన్ కార్యక్రమానికి ముందుకు రండి. సో ఎందుకంటే మీకు జనాదరణ కుప్పంలో ఉంది కదా, మీరు ముందుకు రండి, చూస్తాం మీ జనాదరణ ఏంది, చంద్రబాబు నాయుడు గారి జనాదరణ ఏందనేసి ప్రజలందరికీ కూడా తెలియజే తెలుస్తుంది. సో నా సవాల్ని స్వీకరించి మీకు దమ్ముంటే అన్ని బార్డర్లు క్లోజ్ చేసి మీరు వీడియోలు పెట్టండి. ఇదో ఈ బార్డర్ క్లోజ్ చేశాం, ఈ బార్డర్ క్లోజ్ చేశాం, ఇటు పుంగనూరు రోడ్ క్లోజ్ చేశాం, మేము వస్తున్నాం సవాల్ ముందుకి, మాకు జనబలం ఉంది కుప్పంలో అని మీకు దమ్ముంటే మీరు నిరూపించండి. అంతే తప్ప తమిళనాడు నుంచి సరుకును తరలించినట్టుగా, కర్ణాటక నుంచి సరుకులు తరలించినట్టుగా జనాల్ని డబ్బులు ఇచ్చి పిలిపించుకోవడం కాదండి. కుప్పంలో జనబలం మీకెంతుంది, మాకెంతుందని నిరూపించుకునే అవకాశం మీకు వచ్చింది కదా. మీ నామినేషన్ రోజు అన్ని బార్డర్ క్లోజ్ చేసి మీరు నిరూపించుకోండి అనేసి కూడా మీకు దమ్ముంటే నా సవాల్ని స్వీకరించండి అనేసి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై తెలుగుదేశం. Thank you.